చచ్చిపోతా అంటుంది మరి మాట్లాడకపోతే నేనేం చేయాలి?
అదే మాట నువ్వు మళ్ళీ మాట్లాడకు. ఆ మాట మాట్లాడితే గొడవలు అయితే మళ్ళీ ఘోరం అవుతుంది.
అరే మాట్లాడు దేనికి అంటే ఎవరు లేరనుకుంటే దానికి.
నేను ఆమె లవ్ చేయలే.
ఈమె ఎందుకు లవ్ చేసినావు? ఈమె ఎందుకు లవ్ ఈమె ఎందుకు లవ్ చేసినావు?
నేను ఆమె లవ్ చేయలే.
ఈమె ఎందుకు లవ్ చేసినావు? నన్ను కలుపు కలుపు అని ఎందుకు అన్నావు మరి?
ఇప్పుడు సంబంధం ఇప్పుడు మీరే కదా, ఈ సంబంధం చిట్టి కంటగట్టింది మీరే కదా, అందుకే ఇది పట్టుకొని వచ్చిన.
అట్లా కలిసి ఉండకపోతే ఈ ప్రపంచం మీద గిల్ల సెల్లు పాడుగాను, ఆ సెల్లు ఓపెన్ చేయగానే ఒక్క వందలాది మంది చచ్చిపోవడం గిచ్చిపోవడానికి సంబంధం లేదు.
నాకు అదే భయం ఉన్నది.
అవో చూడవు, ఇప్పుడు కూడా భయం ఉన్నదంటావు.
నీకు
ఇద్దరు పిల్లలు ఉంటే ఆడ 10 రోజులు ఈడ 10 రోజులు ఉండరా? అవి అట్లుంటుండు. మరి ఇప్పుడు ఏమంటుండు
కానీ ఇప్పటికైనా కానీ మంచి మాటకు మంచోళ్ళం మేము. నువ్వు ఏదో ఒక కథ చేసి లోపల లోపల అదో కథ ఏదో కథ చేస్తే
మరి ఆడే ఉన్నది మనకి.
మాట్లాడకపోతే చచ్చిపోతా అది ఇది అంటున్నది. అందుకనే నేను మాట్లాడుతున్నాను.
చచ్చిపోతే నీకేం అవసరం లేదు, అది చచ్చిపోతే చచ్చిపోని నీకేం, చచ్చిపోతే నీకేం అవసరం లేదు, అది చచ్చిపోతే చచ్చిపోని నీకేం.
అందుకనే నేను మాట్లాడుతున్నాను.
అంటుండు, నువ్వు లేదు నేను బతుకా, నేను ఎవరు చెప్పినా నేనేనా, నువ్వు నాకు నేను నీకు. ఇగో ఇప్పుడు సత్యనాయం పలుకుతుండు ఫోన్లలో చిన్న మాటలు కాదు.
నేను అనుకున్నా
చుట్టుముట్టు 11 మంది అన్నదమ్ములు ఉన్నాం, అర్థమవుతుందా?
మాట్లాడితే తప్పు. నేను అనుకున్నా
చుట్టుముట్టు 11 మంది అన్నదమ్ములు ఉన్నాం, అర్థమవుతుందా?
మాట్లాడితే తప్పు.
లగ్గం చేసి మీ వాళ్ళు వచ్చిరా ఒక రూపాయి అయినా పెట్టిరా, నీ లగ్గం ఎలా చేసిరా, నీ లగ్గం 10,000 పెట్టిరా మీ వాళ్ళు? మరి పెట్టదు, నువ్వు మళ్ళీ ఎందుకు నాటకాలు చేస్తున్నావు? నువ్వు పిల్ల ఇష్టం వచ్చింది, నేను నాకు లగ్గం చేయత్తమ్మా, ఈయన ఉంటేనే అత్తివి.
చెప్పమ్మా, వచ్చిండు కదా నిన్న వచ్చిండు. మరి నిన్న నేను కూర్చోబెట్టి కూడా చెప్పిన, మరి ఏంటిది ఏం కథ అనేది ఇప్పుడు పిలిపించి ఇక్కడ కూర్చొని చెప్పు.
పిలిపించి చెప్పకపోతే నడుతుందా? కానీ నేను ఇప్పుడు మనల్ని వెళ్తున్నా చూడు, మీరు అందరు అనుకుంటున్నారట కదా లేచిపోయి లగ్గం చేసుకుర్రు, ఇవన్నీ నాటకాలు నాటకాలు పెట్టే అవసరం మనకు లేదయ్యా. ఎందుకంటే ఇంట్లో పరిస్థితి ఎట్లున్నదో ఆ పరిస్థితిని మనం సెట్ చేసుకోవాలి.
అందరూ లవ్ మ్యారేజ్ అనుకుంటారు.
లవ్ మ్యారేజ్ అని అంటే నీకు మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతావు లగ్గము. ఇప్పుడు మేము ఎడ వెంకటాపురం గుట్టకాడ వెంకటేశ్వర గుడి కాడ చేసినాం లగ్గం, ఆ లగ్గం వీడియోలు మీకు పెడతావు.
మాది లవ్ మ్యారేజ్ కాదు,
అట్లా లేచిపోయి ఒక్కదానొక్క బిడ్డ లేచిపోయి లగ్గం చేసుకున్నంత ఉన్నదా?
మాది లవ్ మ్యారేజ్ కాదు, అరేంజ్ మ్యారేజ్. వీళ్ళు కలిసి చేసిందే. మళ్ళా లవ్ మ్యారేజ్ అని మరి ఇప్పుడు గిట్ల ఎందుకు అంటుర్రు అంటుర్రు. మరి లవ్ మ్యారేజ్ కాదు. ఇప్పుడు ఈ వీడియో మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఏడేడికి తీసుకోపోతా, ఏమేమి మాట్లాడుతున్నా మీకు అన్నీ అర్థమైపోతాయి. ఇది మాది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అనేది మీకు వీడియో చూడరు, మీకు అర్థమైపోతుంది. పిల్లమ్మ పిలిచి మాట్లాడి చెప్పేసి.
అల్లుడు,
అత్తమ్మ.
ఏం చేస్తున్నావు ఇంట్లో? ఇట్లా మరి నీ లొల్లు లేనిది, గొడవ లేనిది, మా తల నొప్పి ఏంది? నాకు ముందే పానం మంచిగా ఉంటలేదు, ఎందుకు నెత్తి నొప్పి కొడుతున్నావు ఇట్లా నువ్వు? ఆ? చెప్పిన మాట వినాలే కదా.
నేనేం తప్పు
4 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వస్తున్నావు ఇంటికి.
నేనేం తప్పు చేసిన అత్తమ్మ? నన్ను అంటారు ఓకే.
నిన్నంటారంటే నువ్వు ఇంటికి వస్తున్నావా, పిల్లని పట్టించుకుంటున్నావా? నేను మాట్లాడితే నేను 4 సార్లు ఫోన్ చేసినా లేపుతలేవు నువ్వు.
హాస్పిటల్ ఉన్నాయి, పని ఉన్నాయి, పని ఉన్నదని లేపలే.
నీకనుకున్నది హాస్పిటల్ వాళ్ళకు లేవు ఇక భూమి మీద పెద్ద పెద్ద సార్లకు లేవు పెద్ద పెద్ద దవాఖాన్లు, నీకు ఒక్కరికి ఉన్నది దవాఖాను. ఏమన్నా అంటే దవాఖానాక పెట్టుకుంటున్నావా?
పని ఉన్నది అత్తమ్మ, పని ఉందా అని లేపలే అట్లా.
నువ్వు ఇట్లా ఇక్కడ కూర్చుందిరా అన్నాడు, ఇట్లాడు ఇట్లా నాలుగు మాటలు చెప్తా ఇంటవా ఇను, లేకపోతే ఏడిపోతుందో ఆడిపోతుంది. ఇది పెద్దగా అవుతుంది కథ, మనకు చిన్న చిన్న కాదు ఇది. ఇక
వీడియో ఎందుకు పెడుతురు అత్తమ్మ? ఒక్కొక్క వీడియోలో పెట్టి ఎందుకంటే ఎత్తురు?
వాళ్ళు పెడుతున్నారు వీడియోలు.
మీరే పెడుతురు కదా.
మరి నీ కథలు ఎట్లున్నాయి?
ఏం తప్పు చేసినా అని పెడుతురు అత్తమ్మ, నాకు అర్థం కాదు.
నీ కథలు ఎట్లున్నాయి? ఈడియో పెడుతున్నారు అని అంటున్నావు, నీ కథలు ఎట్లున్నాయి? మరి ఈడియో తెలిసేదాకా ఎందుకు చూసుకుంటున్నావు?
అంతగానం పెద్ద ఏం తప్పు చేసిన అత్తమ్మ నేను?
నీకేం తక్కువ చేసినా నేను నీకు లగ్గం చేసి, నీకు దేవుని కాడ గుడి కాడ లగ్గం చేసి మీ వాళ్ళు వచ్చిరా ఒక రూపాయి అయినా పెట్టిరా? నీ లగ్గం ఎలా చేసిరా? నీ లగ్గం 10-20 వేలైనా పెట్టిరా మీ వాళ్ళు?
పెట్టలే.
మరి పెట్టదు, నువ్వు అన్నీ ఎందుకు నాటకాలు చేస్తున్నావు? నువ్వు పిల్ల ఇష్టం వచ్చింది, నేను నాకు లగ్గం చేయత్తమ్మా ఈయన ఉంటేనే అత్తివి. నేను లగ్గం చేస్తే నేను ఇంట్లో ఉంచుకుంటే, నీ లగ్గం చేస్తే నేను ఇంట్లో ఉంచుకుంటే నీకు కొంచెమన్నా నెత్తి లేదా? లేకపోతే కొంచెమన్నా నీకు ఆలోచన లేదా? ఇట్లా నువ్వు ఇట్రా, ఇక్కడ కూర్చుందిరా.
మళ్ళీ ఎందుకు పెడుతురు అత్తమ్మ వీడియోలు వట్టి వట్టిగా?
ఇక ఈడే పెట్టాలి, ఇక ఈడే పెట్టకపోతే లెక్క ఊరటట్లేదు. ఇక ఇప్పుడు మొన్న ఫోన్ చేస్తే ఎన్ని రోజులు?
ఏ
3 రోజులకు వస్తావు. మొన్న ఫోన్ చేస్తే 3 రోజులకు వస్తావు ఇంటికి నువ్వు.
పని ఉన్నది కదా అత్తమ్మ, వట్టి అయితే పోతలే కదా, పని ఉన్నదనే పోతున్నా అట్లా.
ఏం పని ఉందా ఎంతవరకు నీకు?
ఉంటుంది కొంచెం హాస్పిటల్లో వర్క్ ఉంటుంది, ఆపరేషన్ థియేటర్లో ఉంటుంది వర్క్, అన్నీ చూసుకోవాలి.
ఇప్పుడు నువ్వు పోతావు, డ్యూటీకి పోతావు, డ్యూటీకి పోయి పొద్దుకి వరకు ఇంటికి వస్తారు కదా, వండుకోమని పెట్టేసిరా నీకు హాస్పిటల్?
ఏ లేదు,
మరి ఏడవంటున్నావు, ఏడ తింటున్నావు నువ్వు చెప్పు.
ఎక్కడనే తింటున్నా, ఆటే బయట తింటున్నా, హాస్పిటల్లో ఉంటున్నా.
అవన్నీ కాదు కానీ ఏదైనా ఉంటే తెలగోలు చెప్పు. అయ్యా నేను మంచిగా మాట్లాడుతున్నా, 10 మందికి తెలిస్తే ఇజ్జత్ మానం పోతుంది, ఇవరికి మనం బయట వాళ్ళేము, ఈ ఊళ్ళో మేము ఇవరికి పంచాయతీలు పెట్టుకోలేము, ఏదైనా ఉంటే తెల్లగోలు చెప్పు. నువ్వు ఫోన్లు ఎందుకు మాట్లాడుతున్నావు, సీక్రెట్ కాల్ ఎందుకు మాట్లాడుతున్నావు, పిల్లకు ఫోన్ లాగెందుకు తీసిస్తలేవు, ఇవన్నీ నువ్వు కరెక్ట్ చెప్పి. ఇక మీరిద్దరు లొల్లి పెట్టుకుంటే ఓల పానం పోయిద్దలేదు, అంతేనా? ఓల పానం పోయిద్దలేదు ఇద్దరు లొల్లి పెట్టుకుంటే. ఇలా రేపు లవర్లు ఎట్లా చచ్చిపోతుర్రు, పిల్ల మొగలు ఎట్లా చచ్చిపోతుర్రు? మొగని పిల్లని తిడితే పిల్లం ఏమైనా చేసుకుంటుంది, పెళ్ళం మొగని తిడితే మొగడు ఏమైనా చేసుకుంటాడు, మీ ఇద్దరు ఏమైనా చేసుకుంటే నా బతుకు ఏం కావాలి ఈడ?
ఆమె మాట్లాడకపోతే చచ్చిపోతా అది ఇది అంటున్నది అట్లా.
ఓ లివర్ లవర్ ఉందా నీకు?
ఆమె లవ్ చేసింది అంతే, నేను చేయలే కానీ ఆమె లవ్ చేసింది. ఆమె మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను మాట్లాడకపోతే గిట చచ్చిపోతా అది ఇది అంటుంది, అందుకే నేను మాట్లాడుతున్నాను అట్లా. మళ్ళీ అది చూపిస్తే ఏమన్నా లొల్లి అయితే గొడవ అవుతుంది అని నేను ఇస్తలే అట్లా ఫోన్ ఇస్తలేను, చూపిస్తలేను.
నీకు లగ్గమైనాక కూడా లవర్ ఉంటుందా?
అంటే ఇప్పుడు
లగ్గమైనా కూడా నువ్వు ఫోన్ మాట్లాడతావా అయ్యా?
ఆమె అట్లా చేస్తుంది, మరి ఏం చేయాలి నేను?
చేసుడు కాదు, నువ్వు ఫోను బ్లాక్లో పెట్టుకోవాలా. నీకు లగ్గమైనా తెల్లారే ఇది బయట పడితే మరి దాని పని నా భార్య పని అవుతుంది, నా పని అవుతుంది, మరి ఇంట్లో ఊకోరు. ఈ లవ్ ఇప్పుడు లగ్గమైన కూడా లవ్వులు ఉండద్దు అని బ్లాక్లో పెట్టుకుని ఉంటివి. నాకు లగ్గమైందని దానికి చెప్పని ఉంటివి.
చెప్పినా వింటలేదు, చెప్పినా వింటలేదు.
ఆ? ఆ?
చెప్పుడు ఎందుకు అమ్మ, ఫోటోలు బీటోలు అన్నీ పెట్టిన పెట్టబడతాయి, రీల్స్ పెట్టబడతాయి. పెళ్ళయిందని తెలియదా?
ఆ?
పెళ్ళయిందని తెలిసి కూడా మెసేజ్లు ఎట్లా ఫోన్లు ఎట్లా చేసుకుంటారు?
నీ దగ్గర కూడా తప్పు ఉన్నది.
నాకు నీ ముందే తెలుసా, నీ వీడియో ముందే పెట్టినా, నీ ఇజ్జత్ పోవాలా, నువ్వు ఇంట్లో జరిగే కథలని బయట తెలియాలని నేను వీడియోలు పెడుతున్నా.
ఇప్పుడైనా కానీ అల్లుడు నా మాట విను, ఇప్పటి నుంచి ఫోన్లు బంద్ చేయి, లొల్లద్దు గొడవద్దు. ఆ పిల్లతో మాట్లాడుతూ అంటే మరి నువ్వు అప్పుడు దాన్ని చేసుకొని పోను ఉంటివి, దీన్ని చేసుకునే కారణం నీకేం పట్టింది? నేను ఇత్త నేను పిలిచిందా నీకు?
నాకు ఆమెను నేను చెప్పిన ఆమెకు, నేను నిన్ను చేసుకోను, నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు, నాతో ఎందుకు మాట్లాడుతున్నావు నేను చెప్పిన, ఆమె వింటలేదు.
మరి నీకు ఇష్టమే లేకపోయా నువ్వు గంటలు కావాలి ఫోన్ అందుకుని చెట్ల పని సేవల పని ఎట్లా ఉరుకుతున్నావు?
ఆమె మాట్లాడుతూ అంటుంది, మాట్లాడకపోతే నేను ఉండా చచ్చిపోతా అది ఇది అంటున్నది. నేను ఏం చేయాలి మరి? అందుకనే మాట్లాడుతున్నాను నేను.
ఈ కథ ఏడికి వచ్చేటట్టున్నది. నేను అప్పుడే అనుకున్నా, నేను ముందే అడిగినా నీకు వాళ్ళు ఉన్నారు అల్లుడు, వాళ్ళ నుండి అల్లు చేసుకో, వాళ్ళ జీతం నాశనం చేయొద్దు, వాళ్ళని సాటుకు నేటుకు ప్రేమించుకుంటే లగ్గం కాకుండా ముందు ప్రేమించిన పిల్లని లగ్గం చేసుకోవాలా.
నేను ముందే చెప్పిన, పెళ్ళికి ముందు అన్నీ అరుచుకొని నాకు పెళ్ళి అయ్యారంటే మీరు అన్నీ అరుచుకున్నా మంచోడే అని చెప్పి నాకు పెళ్ళి చేసిర్రు. ఇప్పుడు చూడు ఎన్ని ఎన్ని లొల్లిలు అవుతున్నాయో.
నాకేం గుర్తా, నేను వాళ్ళ ఇంటికి పోయినా వచ్చి చూసినా
పంచాయతీ దాకా తెచ్చిండు. ఇప్పుడు ఇంకేముంది, పంచాయతీ దాకా తెచ్చిండు. మరి ఇప్పుడు ఇట్లా నల్లి నల్లి ఎందుకు కూర్చుంటున్నావు మళ్ళీ అన్నీ చేసుకుంటాను?
నీకేమి అంత టార్చర్ పెడతలే, ఆ పిల్లతో మాట్లాడుతున్నా అంతే నేను.
గమ్మత్ అనిపిస్తున్నట్టుంది కదా దాంతో మాట్లాడితే నీకు.
బగ్గ.
ఇన్ని రోజులు తెలుసో తెలియకో ఆ పనులు చేసినావు, లగ్గం కాకుండా ముందు పనులు చేసినావు. ఆ పనులు ఇప్పుడు వనికిరావు, గుద్దుకుంటారు, పానం పోతుంది, నీ పని అవుతుందో తెలియదు, దీని పని అవుతుందో తెలియదు, నా పని అవుతుందో తెలియదు. నేను మంచిదని కాదు, మంచి మాటకి మంచిదని అల్లుడు. నేను ఎంత మంచి చూసుకున్నా గంత మంచి చూసుకుంటా. నువ్వు ఇటువంటి పనులు చేసుడు, ఆ అమ్మాయి పని కాడ 3 గంటలు కూర్చున్నావంట, బగులు ఎక్కుతున్నావంట, చెట్ల పని ఆగులో ఉరుకుతున్నావంట, ఎల్లమ్మ కాడ ఉరుకుతున్నావంట. అది పిసలేసిన వాళ్ళు ఉరుకుతారు అట్లా, ఫోన్ పట్టుకొని పిసలేసిన వాళ్ళు ఉంటారు చూడు, చెట్ల పని సేవల పని పిసలేసిన వాళ్ళు పోతారు.
మరి ఆమె చిట్టి ముందర మాట్లాడితే కోపం వచ్చి లొల్లి పెడుతుంది అని నేను అటు ఇటు పోయి మాట్లాడుతున్నా. మరి మాట్లాడకపోతే ఆమెనేమో నేను చచ్చిపోతా అది ఇది పెద్ద లొల్లి లొల్లి పెడుతుంది.
మరి ఫోన్ చేసి దాని నెంబర్ ఇటు నువ్వు ఇటు.
నేనే ఏం చేయాలి నేను?
ఇది ఆడికి పోదాం పోయాలి సిట్టి, మమ్మల్ని దగ్గరికి పోదాం పోయి లెక్క కుదరదు ఈడిగా.
పోం పాడిపోం.
మరి ఇప్పుడు ఆడికి పోక ముందు మారుతంటావా మారవా? మరి అలా మాటలు వింటావా నువ్వు? ఆడికి పోయి నాకు మాట్లాడుకుందాం ఇక ఈడ నువ్వు నాతో వినేటట్లేవు, నాతో ఎందుకు నువ్వు మా వింటావు? నేను లేతునంటే మంచిదని కాదు నేను, కానీ ఎందుకు నీ విలువ ఎందుకు తీయాలని, ఇజ్జత్ ఎందుకు తీయాలని నేను కాపాడుతున్నా. మరి అక్కేలతో చెప్పిస్తా, అలా మాటలు తర్వాయి నీకు నెత్తి కొడతాయి. మారుతావా మారు, మారకపోతే బాగా అంటే బాగా పెద్ద పెరుగుతుంది ఈ కథ.
మరి ఆ పిల్ల అయితే ఇంటలేదు కదా అత్తమ్మ, మళ్ళీ
సావని వినకపోతే యావని, సావని వినకపోతే యావని, వినకపోతే చచ్చిపోని.
మళ్ళీ ఎట్లా గట్ల మళ్ళీ నా మీద వస్తుంది.
నీకు పెళ్ళ ఉన్నదా లేదా, నీకు లగ్గమైందా కాలేదా, నువ్వు ఒంటరిగా ఉన్నావా? లగ్గం కాకపోతే ఒంటరిగా ఉంటే అది చచ్చిపోతుంటే ఆ తాళి కొండ దాన్ని మెడలు వారేసి దాన్ని తోలుకొచ్చుకో, గట్లుంటది.
గీడికి ఎందుకు తోలుకొచ్చుకుంటాడు?
గట్లగా ఈడికి కాదే, లగ్గం కాకన్నా ముందు ఇట్లా ఫోన్లు చేస్తే ఇట్లా లవ్ చేసుకుంటే అయ్యో నీకు లగ్గం కాకపోయి ఏం కాకపోయి నాకు లగ్గం కాలేదు కదా అది చచ్చిపోతుంటుందని దాన్ని తాళి కట్టి చెట్టు కింద గుట్ట కింద తాళి కట్టి తోలుకొచ్చుకుని ఇట్లా పెట్టుకుంటే నడుతుంది. అది ఇప్పుడు చాలా మందిని చేసుకుంటారు కదా అట్లా, ఏడబడితే దేవుని గుళ్ళ చేసుకుంటారు, చెట్ల మీద శివల కాడ లగ్గం చేసుకుని వస్తుర్రు. అది నడుస్తుంది, నడతలేదని అంటే లగ్గం అయింది ఈడ నీకు
లగ్గం అయింది అత్తమ్మ, కాదంటలే కదా నేను.
లగ్గమైంది. లగ్గం అయితే పిల్లతో మాట్లాడతావా, వేరే వాళ్ళతో మాట్లాడతావా?
ఇక మాట్లాడ తప్పుతలేదు, ఏం చేయాలి, అది వింటలేదు.
లగ్గం అయిందంటే అవన్నీ పెట్టాలి, పోయిన జరిగినాయి అన్నీ.
లగ్గం నీకు ఎంత మంచిగా చేసిన నేను?
నేను ఇడిస పెడతా అంటున్నా, ఆమె ఇడిస పెడతలేదు కదా నన్ను.
ఆమె పెట్టకపోతే మరి చచ్చిపోరు ఇద్దరు.
Day I dream of watching you fade away.
చచ్చిపోతాను కాదు, నువ్వు ఆడ నాకు బలగం లేరు, ఏం లేరు, నాకు లగ్గం చేసేటోళ్ళు లేరు అత్తమ్మ, ఈ నాకు లగ్గం చేయి, చిన్నగా మెల్లగా లగ్గం చేయి అంటే దేవుని గుడికాడికి తోలకపోతే, మంచిగా 100 మందిని తోలకపోతే, మేకలు కోతి చికెన్లు తెత్తి మంచిగా ఘనంగా లగ్గం చేసి డాన్సులు బీంచులు డీజే బీజే పెట్టుకొని 2-3 లక్షలు ఖర్చు నేను పెట్టుకుంటే దీ మెడలో ఒక మాసం బంగారం అని వేసిందా మీ అమ్మ? వేసిందా?
వేయలే,
ఏం చూసుకొని ముడుతున్నావు వాళ్ళు నువ్వు? మరి ఏం చూసుకొని ముడుతున్నావు? దీని కమ్మలు ఉన్నాయా, దానికి ముక్కు పూలు ఉన్నదా, పేరు వేసిందా? ఒకళ్ళు అయితే పసుపు ఉంగరం దొరుకుతారు. ఏం లేకపోయా అయినా కానీ ఆ ఖర్చు అంతా నేనే పెట్టుకొని నీకు ఇచ్చేది తీయబడితే, నీకు ఓసేటి కట్నాలు నేను పోయబడితే, దానికి బంగారం లేకపోయి మన లేకపోయి ఏ మాసం మందం పెట్టకపోతే 3-4 లక్షలు లగ్నం చేసి నేనే పెట్టుకుంటే. మీ అమ్మ ఒక కొత్త పెట్టిందా లగ్గంకు?
పెట్టలే,
అట్లా కూడా ఏమన్నా అంటుందా మీ అమ్మని మా అమ్మ?
మీ అమ్మని ఒక మాట అంటున్నా, మీ కుటుంబం నేను ఒక మాట అంటున్నా. ఎందుకంటే ఆ తప్పులు నాకు అద్దు, ఒకళ్ళని అనద్దు. మనం బతికించడానికి ఇయ్యాలి. ఇప్పుడు మేము రాంగరంగ ముసలోళ్ళం అవుతున్నాం, సత్తమో బత్తమో తెలియదు. మేము ఉన్న రోజులు మీకు సపోర్ట్ ఉంటాం, మిమ్మల్ని కొంత పైకి తెప్పిస్తా, ఐదో పైదో జామ చేసుకుంటా మిమ్మల్ని పైకి తెప్పిస్తా, మీరు బతకాలని నా కోరిక. మీ కుటుంబం ఏమన్నా నేను పట్టించుకుంటుందా? నేను 5కి 5 ఇస్తుర్రా, 10 ఇస్తుర్రా, నీకు లగ్గం రూపాయి పెట్టిర్రా, నీ బాగులు తెంపుతుర్రా, నేను అప్పులు తెంపుతుర్రా, నీకు ఇక్కడ అన్నం పెడుతుర్రా, నీకు బలగం అన్నది ఉన్నదా?
ఇప్పుడు 7 నెలలు 8 నెలలు అవుతుంది పెళ్ళయి, ఒక్క రూపాయి ఇచ్చిర్రు ఒకసారి ఫోన్ చేసి అడిగింది కదా.
ఒంటరి పచ్చి అయిపోయినావు నువ్వు. ఒంటరి పచ్చి అయిపోయినావు నువ్వు, ఒంటరి పచ్చి అయిపోయినావు అని నేను ఆడ మా వాళ్ళందరూ వీళ్ళు కొట్లో పోయి మా వాళ్ళంతా పోయి పిల్లగాడు మంచోడు, హాస్పిటల్లో పనిచేస్తాడు, లవర్ లేదు బివర్ లేదు, ఆ కుటుంబం కూడా పట్టించుకుంటారంటే నేను చేత పడితే నేను చేతబట్టి ఫోన్ తీయు, ఆ పిల్లానికి బలగం లేదు, ఏం లేదు, లగ్గం చేస్తలేరు, ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు, లగ్గంకి ఒక్క రూపాయి కూడా పెట్టకపోయారు మీ వాళ్ళు. పెట్టిర్రా? నేను ఏమన్నా అన్నానా? ఒక్క మాట తిడుతున్నా మీ వాళ్ళు? మీ వాళ్ళు నన్ను 100 మాటలు తిడుతుర్రు, అయినా నేను పడుతున్నా. నేను వాళ్ళకన్నా ఏం చేస్తున్నానా, నీకన్నా ఏం చేస్తున్నాను నేను?
మీ వాళ్ళకన్నా ఏం చేస్తలేవు?
ఆ? వాళ్ళకన్నా అన్యాయం చేస్తున్నానా నేను? ఒకళ్ళ సొమ్ము గుంజుకొని తింటున్నానా? నీ రూపాయలు నేను ఏమన్నా తింటున్నానా? ఆడ చెడ్డ పేరు తెచ్చినావు నాకు. మళ్ళీ అయ్యో మీ మంచిగా బతాడు మరి అడిగెళ్ళి వచ్చే ఆడ మీరు చేత పట్టకపోయి చేయకపోయి ఇక్కడికి వచ్చిండు, మరి మంచిగా బతాడు, నేను చెప్పిన మాట వింటాడు, చిట్టి చెప్పిన మాట వింటాడు. మేము లొల్లి పెడుతున్నామా, గొడవ పెడుతున్నామా, నీకు తిండి పెడతలేమా మేము? మంచిగా బతాడా నేను అనుకుంటే మొత్తం ఫోన్లు నువ్వు ఇప్పుడు ఇచ్చేది పని. ఇప్పుడు ఆళ్ళకి తెలిస్తే ఏమనుకోవాలి, అబ్బా నా కొడుకు మంచిగా చేసిండు, నా కొడుకు లవర్ ఉన్నదంట, దాని సిగ్గు మానం తీసిండు, పోయాడు లగ్గం చేసుకుండు, మేము పోలేం, లగ్గం పోలేం, ఏం పోలేం, దాని సిగ్గు మానం పోలే, దాన్ని పెట్టి నా కొడుకు నా ఇంటికి రావాలా అని ఇప్పుడు మీ అమ్మ అనుకుంటుంది. ఇప్పుడు నడవల మా ఇద్దరు తీసానికి వచ్చిన, నేను రమ్మని చెప్పిన ఇడికి, నేను రమ్మని చెప్పినా, నా బిడ్డను చేసుకోమని చెప్పినా.
ఇక అవన్నీ ఒర్రుడద్దు, ఆడికి పోంపా, మా అమ్మోళ్ళ ఇంటికి పోదాంపా. ఇక్కడ ఒర్రితే ఇప్పుడు ఏం చెప్పడు. ఆడికి పోతే ఇంటడా మరి మంచిగా అప్పటి లెక్కన ఉంటా అని అంటే ఉందాం, లేకపోతే లేదు. ఆడికి పోయినాక మాట పోంపా, ఇక ఒర్రుడు లేదు ఇక్కడ పా.
పై ఆడికి పోదాం, పై.
అన్నాడు ఇక.
ఆడికి పోయి నాలుగు మాటలు తెచ్చుకుందాం తప్ప అద్దు.
పోదాం, ఆడికే పోదాము.
అల్లుడు చిన్న టార్చర్ పెడతలేడు అక్క పిల్లని.
ఏంట కాదు, ఆయన పేరు హరిబాబు. మరి ఇంటికి వచ్చినప్పుడు మంచిగా ఉండాలి కదా. మరి అత్తారింటికి వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి, ఏం కథ? ఆ? భార్య ఎట్లా చూసుకోవాలి, పిల్ల ఎట్లా చూసుకోవాలి? మరి ఈ అమ్మాయితో మాట్లాడుతున్నాడు, మరి అది అబద్ధమా నిజమా? మరి ఎందుకు ఇట్లా చెప్తున్నాడు? మరి చెప్తే ఇంటలేడు. ఇప్పుడు ఆయన పిలిపించి మాట్లాడండి.
పిలిపియాలి ఇక. వచ్చిండు ఇప్పుడు. 3 రోజులే పోయి, 3 రోజులే.
ఏడికేండు?
3 రోజులే డ్యూటీ అంటుండు, పోతుండు. డ్యూటీ అంటే హాస్పిటల్ వాళ్ళని అనుకుంటారే అక్క?
హాస్పిటల్ ఉండరు.
పొద్దుగాల పోతే పొద్దుకి వస్తారు, పొద్దుకి పోతే పొద్దుగాల ఇంటికి వస్తారు. ఇంటికి అయితే వస్తారు కదా, 3 రోజులే ఇప్పుడు రాక.
అదే మరి ఏం ప్రాబ్లం ఉన్నది? మరి ఆమె దగ్గర ఏమున్నది, ఈమె దగ్గర ఏమున్నది? భార్యను పట్టుకుని బతకాలి కదా, మంచిగా బతకాలి. కానీ మళ్ళీ అదే విషయం కట్టిండు, ఆ భార్య ఈ భార్య.
ఇగో ఇప్పుడు
అది నిజమా అబద్ధమా అడిగినావా?
నిజం అబద్ధం కాదు.
వచ్చిండు కదా.
కూర్చో ఇక. ఇప్పుడు సంబంధం ఇప్పుడు మీరే కదా, ఈ సంబంధం చిట్టికి అంటగట్టింది మీరే కదా, అందుకే ఇటు పట్టుకొని వచ్చిన.
మేమే అంటే బతకాలని చూసినాం కానీ ఇంకో అమ్మాయి ఉందని మాకేం గుర్తు?
చెప్పాలి కదా, ఈ మనిషి అని చెప్పాలి కదా, మరి ఇంకొక అమ్మాయి ఉన్నదని చెప్పాలి కదా.
చెప్పాలి.
ఆ? ఫోన్ అనుకుని చెట్ల పైన సేవలు
ఆగు, అది నిజమా అబద్ధమా అడుగుదాం ఆగు.
అదే నిజమా అబద్ధమా అడుగుదాం ఆగు.
అడుగురి. నేను ఇట్లనే ఇప్పుడు 10 నిమిషాల దాకా సైలెంట్ కూకుంటా, మొత్తం మ్యాటర్ అంతా అడుగుర్రి.
మరి ఏ జనం ముందు మరి అబద్ధం కావచ్చు, నిజం కావచ్చు, ఒకళ్ళ మీద నింద పెట్టద్దు. మరి ఆ పిల్లాన్ని హరిబాబుని అడిగితే ఏమంటాడు? ఆ మాట ఆయన చెప్తాడు కదా.
ఇప్పుడు హరిబాబు, నువ్వు అప్పుడు పిల్లని చూడడానికి వచ్చినావు. నీ గురించి అడిగితే వాళ్ళందరూ ఏమన్నారు? పిల్లాడు మంచోడు, బంగారం, ఆ పిల్లాడు హాస్పిటల్లో పని చేస్తాడు, జాబ్ చేస్తాడు, ఎవరి ముఖం చూసినోడు కాదు, మంచోడు అని అన్నారు. మంచోడు అని అంటే మేము నమ్మి నీ మాట మీదకెళ్ళి మేము ఇచ్చినాం. మరి ఇచ్చినప్పుడు ఇదేం కథ? ఇది నిజమా అబద్ధమా మాకు తెలవాలి.
బయట ఒక కాలేజీలో ఫ్రెండ్ ఉండే, అప్పుడు పరిచయం అయింది ఆమె. అప్పటి నుంచి నేను మాట్లాడుకుంటున్నాం, అట్లా అట్లా పరిచయం ఇప్పటిదాకా ఉంది అట్లా. నేను ఆ విషయం చెప్పలేను, ఎందుకంటే నేను ఆమెను ఇష్టపడలే. ఆమె నన్ను ఇష్టపడింది, మాట్లాడుతుంది, నేను నన్ను లవ్ చేస్తా ఉంటుంది, అది చేస్తా ఉంటుంది. కానీ నేను లవ్ చేయలే, నాకు ఆ లవ్ అంటే నచ్చదు. నాకు ఏంటంటే చిట్టిని చేసుకోవాలని ఉండే, చేసుకుంటాను అనుకున్నాను, చేసుకున్నా. అంతేగాని ఇక చెప్దామంటేనేమో మళ్ళా ఇస్తారో ఇయ్యరో అని నేను చెప్పలే అప్పుడు అట్లా. అందుకని నేను చెప్పలే. ఇక ఆమెనేమో నేనంటేనే ఇష్టము, నువ్వంటే నేను నన్ను చేసుకుంటా అన్నది. నేను వద్దు, నేను చేసుకోను, నువ్వు అంటే నాకు ఇష్టం లేదు అని నేను చెప్పేసిన ఆల్రెడీ. ఇక నాకు అప్పటి నుంచి ఫోన్లలో మాట్లాడుతుంది, మెసేజ్లు చేస్తుంది. ఇక సరే ఫోన్ ఎట్లనైనా చేద్దాం అన్నట్టు ఉన్నది.
ఎట్లనే చేద్దామంటే చేసుకుంటా అనుకుంటున్నావా?
ఇక నేను ఆమెను పెళ్లి చేసుకోలేను, నేను ఆమెను లవ్ చేయలే.
అంటే మాట మందమే కదా, మాట మందమే కదా.
మాటల మందమే అత్తమ్మ, నేను
మాట మందమైతే
మాట మందమే ఎడకత్తుంది, మాట మందం ఎక్కడ కత్తుంది తెలియదా?
అట్లా మాటల మందమే చేసిన అంతే.
ఇగో మాట మందం అయితే మాట్లాడతారు, ఫ్రెండ్స్ ఎంతో మంది ఉంటారు, మాట్లాడతారు. కానీ అది పెళ్లి కాక ముందుకు, పెళ్ళి అయినాక మాట్లాడితే ఏ పెళ్ళమన్నా ఊరుకుంటది.
మాట్లాడి అట్లకు అనుమానం పెట్టకు.
భార్య ముందర ఫోన్ మాట్లాడితే భార్య ఊరుకుంటుందా? అనుమానం కదా. అయ్యో నా బతుకు మీద ఎడ దెబ్బ కొడతాడో, నన్ను కాదని దాన్ని ఎగరేసుకుని ఎడబోతాడో అన్న భయం ఆడపిల్లకు తట్టుకుంటుంది.
ఈ రోజులు అట్లా ఉన్నాయి కాబట్టి అట్లా అనుకుంటారు పిల్లలు.
అటువంటప్పుడు ఉన్నాయి కదా, చూస్తున్నాం కదా.
ఉన్నాయి ఉన్నాయి.
అటువంటప్పుడు భార్య మాట్లాడద్దు అని అంటే నువ్వు మాట్లాడద్దు అంతే. ఇక నేను మాట్లాడతా చేస్తా అది ఇది అన్నావు అనుకో, ఏ భార్య కన్నా కోపం వస్తుంది, లొల్లులు బాగా అయిపోతాయి.
ఇక ఆమె మాట్లాడకపోతే చచ్చిపోతా అది ఇది అంటున్నది, అందుకనే నేను
చిన్నపిల్ల చిన్నపిల్ల మళ్ళీ అది.
చచ్చిపోతే నీకేం అవసరం లేదు, అది చచ్చిపోతే చచ్చిపోని, నీకేం అవసరం?
మాట్లాడుతున్నది.
నువ్వైతే దాన్ని మోసం చేయలేవు కదా.
మోసం చేయలే.
చేసుకుంటా అని మోసం చేసి దాన్ని అడవి పాలు చేస్తే ఆ పాపం నీకు తగులుతుంది.
అక్కడ అమ్మాయికి నువ్వు మోసం చేయొద్దు. నువ్వు అప్పుడు మాట్లాడినవచ్చు, మాట్లాడినప్పుడు నువ్వు పెళ్ళి అయింది, నువ్వు మాట్లాడమ్మా, గొడవలు అయిపోతాయి అని చెప్పి నువ్వు మాట్లాడాలి అంతే. కానీ మళ్ళీ మాట్లాడు ఫోన్ మాట్లాడు కూడా ఏమనుకుంటారు చెప్పు.
చచ్చిపోతా కాదు, చచ్చిపోతా చచ్చిపోతా అంటే నన్ను మోసం చేసినావు, నన్ను చేసుకుంటాను అన్నావు, నాకు కడుపు బిడుపో చేసినావు, మరి నన్ను ఇప్పుడు అద్దంటే నేను ఎక్కడ పోవాలి, నేను చచ్చిపోతా అంటే దానికి అర్థం ఉంటుంది. అది నువ్వు దాన్ని ముట్టలేవు, దాన్ని పట్టలేవు. మాట వరుసకు ఫ్రెండ్షిప్ లెక్కలలో చదువుకున్నా కాడ ఎంతోమంది మాట్లాడుకుంటారు, అది కామను. అది కామన్ తీసుకొని పోవాలి. కానీ నిన్నే నేను పెళ్లి చేసుకుంటా నీ పెళ్ళం ఉండంగానంటే అది ఎవరికి నచ్చది, ఏ సరసరు కూడా పట్టించుకోరు.
మరి ఇప్పటికైనా మర్చిపోతావా? మంచిగా ఉంటావా? మాట్లాడక చేయక అమ్మాయిని పట్టుకో మంచిగా ఉంటావా?
అంటుండు నువ్వు లేదు నేను బతుకా, నేను ఎవరు చెప్పినా నేనేనా,
ఆ,
అయ్యో
నువ్వు నాకు నేను నీకు. ఇగో ఇప్పుడు సత్యనాయం పలుకుతుండు ఫోన్లలో చిన్న మాటలు కాదు.
అట్లనా?
అట్లా మస్తు మంది ఆగమే ఇట్లా చేయొద్దు.
3 రోజుల దాకా వత్తలేడు, అటు పోతే వారానికి ఒకసారి వస్తుండు ఇంటికి. ఇద్దరు పిల్లలు ఉంటే ఆడ 10 రోజులు ఈడ 10 రోజులు ఉండరా? అవి అట్లుంటుండు.
అయ్యో గట్లా చేస్తుండేంది
మరి ఇప్పుడు ఏమంటుండు?
కానీ ఇప్పటికైనా కానీ మంచి మాటకు మంచోళ్ళం మేము. నువ్వు ఏదో ఒక కథ చేసి లోపల లోపల అదో కథ ఏదో కథ చేస్తే
మరి? ఆడే ఉన్నది మనకేమున్నది చెప్పు, అంతకంతే కదా.
అంతకంతే కదా. ఆడపిల్లైనా ఆ పిల్లైనా ఒకటే, ఈ పిల్లైనా ఒకటే. ఆ దగ్గరే ఉంది, ఈ దగ్గరే ఉన్నది. ఎందుకు అట్లా మీరు ప్రేమలో పడతారు?
అంటున్నావా మరి? అట్లా అంటున్నావా నువ్వు?
ఏ నేనేమంటలే అత్తమ్మ, ఆమె మాట్లాడుతుందని జస్ట్ మాట్లాడుతున్నా అంతేగాని.
అంటుంది కదా మీ అత్తమ్మ, నువ్వు కావాలి నేను పెళ్లి చేసుకుంటా అది ఇది అంటుండు మా అల్లుడు అని అంటుంది కదా.
ఏ ఏ లేదు, నేను చేసుకున్నామే.
మరి లక్ష్మి ఇంకొక మాట
మరి
మళ్ళీ చేసుకుని అంటుండు మమ్మీ, చేసుకుని అంటుండు, ఫోన్ మాట్లాడు అంటలేదు, మెసేజ్ చెయ్య అంటలేదు, నువ్వు రెండు ఎందుకు అంటున్నావు?
మాట్లాడతా.
అదేంది
అంటే మెసేజ్ చేస్తాడు మాట్లాడతాం.
ఆమె చచ్చిపోతా అంటుంది అత్తమ్మ, నేను ఏం చేయాలి మరి?
ఇప్పుడు నేను ఏమన్నా చచ్చిపోడు గిచ్చిపోడు నీకు సంబంధం లేదు.
నాకు అదే భయం ఉన్నది,
అవో చూడవు ఇప్పుడు కూడా భయం ఉన్నదంటావు.
నీకు ఎట్లా చచ్చిపోడు గిచ్చిపోడు నీకు సంబంధం లేదు.
నాకు అదే భయం ఉన్నది.
అవో చూడవు ఇప్పుడు కూడా భయం ఉన్నదంటావు.
నీకు ఎట్లా భయం ఉన్నది? ఏమన్నా మోసం చేస్తే భయం ఉన్నది. మరి అది ఏమన్నా నచ్చి నిన్ను అడిగితే నన్ను ముట్టుకున్నాడు పట్టుకున్నాడు అని ఏడొచ్చి ఇక్కడ మా అత్తమ్మ దగ్గర అంటాడు, నేను ఏడ బయట పడతాను అని అనుకుంటున్నావా? మరి అట్లా అనుకుంటే చెప్పు.
నేను ఏమంటున్నా, ఏదన్నా ఉంటే తెలుగులు చెప్పు. దీని బతికి ఏం కావాలి ఇప్పుడు లగ్గం చేసుకుంటే? ఇప్పుడు ఇజ్జత్.
మరి అట్లా అనుకుంటే విడిచిపోయి వదిలేసి మరి ఆమెను పట్టుకో, వాళ్ళని ఒకళ్ళని పట్టుకొని ఉండాలి కదా.
అట్లా వదిలేత్తుకుంటారా? ఎంతమందిని మోసం చేసుకుంటుంటాడు అట్లా వదిలేసి పట్టుకుంటూ పోవడం అంటే.
మరి ఏంది మోసం?
ఇవాళ దీన్ని చేసుకొని ఇడిచిపెట్టిండు, రేపు దాన్ని చేసుకొని ఇడిచిపెట్టాడు అని గ్యారంటీ ఏంది? ఆ మాట మాట్లాడద్దు.
ఒక్క సంబంధమే కావాలి, ఒక ఆడమే ఒక మొగుడే కావాలి.
పెళ్లి చేసుకున్న భర్తనే, పెళ్లి చేసుకున్న భార్యనే, భార్య భర్తలే కలిసి ఉండాలి.
అట్లా కలిసి ఉండకపోతే ఈ ప్రపంచం మీద గిల్ల సెల్లు పాడుగాను, ఆ సెల్లు ఓపెన్ చేయంగానే ఒక్క వందలాది మంది మొగలను ఆడలు చంపుడు, ఆడల మొగలు చంపుడు, మొగుడు ఉండంగా ఇంకో ఉంచుకున్నాడు, ఆడపిల్ల ఉండంగా ఇంకో దాన్ని ఉంచుకున్నాడు. అట్లా ఉంచుకొని ఆటం కాకపోతే చంపి పారెత్తురు అలా బొందలల్లా మన్నువాడ. అవన్నీ చూసుకుంటూ చూసుకుంటే మళ్ళీ మీరేం వేసారు పెడుతుండ్రు? నువ్వు మంచోని అని మేమిస్తే
చక్కని సంవత్సరం విడిచిపెట్టి ఈ మొగని పెళ్లి మొగని విడిచిపెట్టి ఇంకోనే కూడా పోతుర్రు, ఇంకోతో ఆటాడుతుర్రు.
పోతుండ్రు, ఆగమైపోతుండ్రు.
ఆడైనా అంతే, మొగైనా అంతే ఉంటుంది. ఇప్పుడు
అంత మత్తి కవర్ మత్తి ఉన్నది, ఆగమవుతుంది.
అర్థం చేసుకో, అర్థం చేసుకో. ఇప్పుడు ఏమంటున్నావు అసలు మాట?
ఎటుగా అందగత్తలో మంచిగా ఉన్నవాడిని బిల్లు అవ్వాలి ఉండడా, మరి వెళ్ళిపోతా అంటాడా? అదేం మాట అడుగుదాం, సెట్ చేస్తాం. ఆగు, వింటాడు. మనిషి చెప్పకపోతే బుద్ధి చెప్పాలి, వెంటనే ఎగితే పడద్దు.
చచ్చిపోతా అంటుంది, మరి మాట్లాడకపోతే నేనేం చేయాలి మరి?
వచ్చిందా నాన్న మంచోడు అంటే కదా, మంచోడు పెళ్లి చేసుకో అంటే చేసుకున్నా
అదే మాట నువ్వు మళ్ళీ మాట్లాడకు. ఆ మాట మాట్లాడితే గొడవలు అవుతాయి, మొత్తం ఘోరం అవుతుంది. మేము మంచి మాట మంచోళ్ళమే. ఇగో ఇసుంటి లెక్కలు చేస్తే మాత్రం మేము ఊరుకుంటున్నాం కాదు.
కాదు మమ్మీ, మీరందరూ కలిసి చెప్పారు మంచోడు చేసుకోరండి అన్న, నువ్వు కూడా అంటే చెప్పు మరి ఇట్లా చేస్తుండు మంచోడు.
ఏమైంది, ఏం కథలు పడుతున్నావు?
నేను ఆమె లవ్ చేయలే, అట్లా అదే మాట్లాడుతున్నా.
ఈమె ఎందుకు లవ్ చేసినావు? ఈమె ఎందుకు లవ్
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
అన్న
ఎట్లా నువ్వు ఏ ముఖం పెట్టుకున్నావు మరి అప్పుడు? మరి ఫోన్లు
ఇప్పుడు ఎందుకు చేసుకోవాలనిపిస్తుంది మరి? అంటే బోరు కొట్టిందా భార్య మీద బోరు కొట్టిందా?
ఇప్పుడు చేసుకోను, లేదు ఇప్పుడు ఆమెను చేసుకుని నేను మాట్లాడుతున్నా అంతే. జస్ట్
అరే మాట్లాడు దేనికి అంటే ఎవరు లేరనుకుంటే దానికి. అరే మాట్లాడు దేనికి అంటే ఎవరు లేరనుకుంటే దానికి.
నేను అనుకున్నా మాట్లాడితే తప్పుగా
చుట్టుముట్టు 11 మంది అన్నదమ్ములు ఉన్నాం, అర్థమవుతుందా?
కావచ్చు అని నేను అనుకున్నాను, అందుకనే మాట్లాడుతున్నాను నేను.
ఎందుకు తప్పు కాదు మాట్లాడితే తప్పు కదా అని. ఇప్పుడు ఇది ఒక మొగంతో మాట్లాడితే తప్పు కదా?